స్వార్థ ప్రయోజనాల కోసం కాంగ్రెస్ ప్రభుత్వం సింగరేణి సంస్థను నిర్వీర్యం చేస్తుందని TBGKS అధ్యక్షులు మిరియాల రాజిరెడ్డి ఆరోపించారు. కంపెనీ కార్మికుల ప్రయోజనాలను పట్టించుకోకుండా ఐఎన్టీయూసీ, ఏఐటీయూసీ యూనియన్లు కూడా కాంగ్రెస్ ప్రభుత్వానికి వంతపాడుతుండడం సిగ్గుచేటని విమర్శించారు. మంగళవారం ఉదయం గోదావరిఖని ప్రెస్ క్లబ్లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో మిరియాల రాజిరెడ్డి మాట్లాడుతూ మితిమీరిన రాజకీయ జోక్యంతో సింగరేణి దశ దిశ గతి తప్పిందని ఆరోపించారు. రెండేళ్ల కాంగ్రెస్ పాలనలో ఆర్థికంగా సింగరేణి అధోగతి పాలైందని ఆవేదన వ్యక్తం చేశారు. పరిస్థితి ఇలానే కొనసాగితే సింగరేణి మళ్లీ నష్టాల్లోకి వెళ్లే ప్రమాదం ఉందని ఆందోళన వ్యక్తం చేశారు. ప్రభుత్వం నుండి సింగరేణికి రావాల్సినటువంటి బకాయిలు, నిధులు దుర్వినియోగంపై కార్మికులకు తెలియపరచాల్సిన అవసరం ఉందని సూచించారు. బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో ఉన్న బకాయిలు, రెండేళ్ల కాంగ్రెస్ ప్రభుత్వ హయాంలో పెరిగిన బకాయిలతో పాటు సిఎస్ఆర్ నిధుల దుర్వినియోగంపై దమ్ముంటే కాంగ్రెస్ ప్రభుత్వం శ్వేతపత్రం విడుదల చేయాలని డిమాండ్ చేశారు. కేసీఆర్ ప్రభుత్వ హయాంలో సింగరేణి కార్మికుల ఆర్థిక, సంక్షేమ, విద్య, వైద్య ప్రయోజనాల కోసం రాజకీయ జోక్యం దోహదపడితే కాంగ్రెస్ ప్రభుత్వ హయాంలో సంస్థను భ్రష్టు పట్టించే విధంగా రాజకీయ జోక్యం జరుగుతుందని విమర్శించారు. కాంగ్రెస్ ప్రభుత్వంతో పాటు దాని అనుబంధ ఐఎన్టీయూసీ వీరిని వంతపాడుతున్న ఏఐటీసీకి చెక్ పెడితేనే సింగరేణి మనుగడ సాధ్యమని సూచించారు. ఇందుకోసం కార్మికులు, సంఘాలు ఐక్య ఉద్యమాలకు సిద్ధం కావాలని మిరియాల రాజిరెడ్డి పిలుపునిచ్చారు.
పాలన సింగరేణి సంస్థను నిర్వీర్యం చేసింది. ఈరోజు ట్రాన్స్కో, జెన్కో ద్వారా రావాల్సినటువంటి 47,000 కోట్ల బకాయిలు చెల్లించని పరిస్థితుల్లో సింగరేణి సంస్థ చెల్లించేటువంటి జీతభత్యాలకి ఓవర్ డ్రాఫ్ట్ తీసుకొని చెల్లించాల్సిన పరిస్థితికి నెట్టివేయబడింది. ఈరోజు వాళ్ళు కాంగ్రెస్ ప్రభుత్వం హయాం వచ్చిన తర్వాత 24 నెలల కాలంలోనే దాదాపుగా 24,000 కోట్ల రూపాయల బకాయిలను పెంచింది. గతంలో ఉన్నటువంటి 29,000 కోట్లకు వీళ్ళు మళ్ళీ ఈరోజు 47,000 కోట్లకు తీసుకొచ్చిర్రంటే అప్పుల్ని, డ్యూస్ని చెల్లించకపోవడం సంస్థ నిర్వీర్యం చేస్తున్నది కాంగ్రెస్. అంతేకాకుండా కాంగ్రెస్ ప్రభుత్వ కార్యక్రమాలకి ప్రతి ఒక్కదానికి కూడా సింగరేణి నిధులను దుర్వినియోగం చేసుకొని వాళ్ళ స్వార్థ రాజకీయాలకు ఉపయోగించుకుంటా ఉన్నది. అలాంటిది ఈరోజు సిద్దిపేట, సిరిసిల్ల, గజ్వేల్లో ఆ రోజు బీఆర్ఎస్ ప్రభుత్వం చేస్తున్నది మీకు సిఎస్ఆర్ నిధుల దుర్వినియోగం అన్నట్లయితే, లేదా ఈరోజు కొడంగల్లో జరుగుతున్నటువంటి దుర్వినియోగం అయితే, వీటిపైన బకాయిల పైన సిఎస్ఆర్ డిఎంఎఫ్టి నిధుల యొక్క దుర్వినియోగం పైన సింగరేణి సంస్థతోటి శ్వేతపత్రాన్ని విడుదల చేపించి ఎవరు ఏంది అనేటువంటిది నిగ్గు తేల్చాల్సినటువంటి బాధ్యత మీ పైన ఉన్నది. ఐఎన్టీయూసీ, ఏఐటీసీ నాయకులారా, మీరు కూడా దానికి కాంగ్రెస్ ప్రభుత్వానికి వంత పాడుతున్నటువంటిది అన్నీ కూడా తెలియాల్సినటువంటి అవసరం ఉంది అనేది తెలంగాణ బొగ్గుగని కార్మిక సంఘం డిమాండ్ చేస్తూ, ఈరోజు ఏఐటీసీ, ఐఎన్టీసీలు ఇచ్చినటువంటి ఏ ఒక్క వాగ్దానాన్ని కూడా ఈ 2 సంవత్సరాల కాలంలో నెరవేర్చినటువంటి ఈ సంఘాలు లేదా 2 సంవత్సరాల కాంగ్రెస్ ప్రభుత్వం కూడా సింగరేణి కార్మికులకు ఇచ్చినటువంటి ఏ ఒక్క హామీని నిలబెట్టుకోలేనటువంటి పరిస్థితుల్లో మీకు సింగరేణి సంస్థ గురించి కానీ, బీఆర్ఎస్ ప్రభుత్వం గురించి కానీ, టీబీజీ కేసు గురించి కానీ మాట్లాడేటువంటి నైతిక హక్కు లేదు అనేటువంటిది. ఆనాటి రాజకీయ జోక్యం, కేసీఆర్ గారి యొక్క రాజకీయ జోక్యం కార్మికుల ఆర్థిక సంక్షేమ, విద్యా, వైద్య సౌకర్యాలకు ఉపయోగపడితే, ఈనాటి రాజకీయ జోక్యం అనేది మీ కాంగ్రెస్ నాయకుల కోసం, కాంగ్రెస్ పథకాల కోసం సింగరేణిని నిర్వీర్యం చేసి ఈరోజు దారిని మళ్లిస్తున్నటువంటి విధానాన్ని ఎండగడుతూ ఈరోజు శ్వేతపత్రాన్ని విడుదల చేయాల్సిందిగా కూడా తెలంగాణ బొగ్గుగని కార్మిక సంఘం డిమాండ్ చేస్తాం.
ఈ మీడియా సమావేశంలో TBGKS నాయకులు మాదాస్ రామ్మూర్తి, నూనె కొమరయ్య, పర్లపల్లి రవి, జావిద్ పాషా, పొలాడి శ్రీనివాసరావు, చల్ల రవీందర్ రెడ్డి, పాషం శ్రీనివాస్ రెడ్డి, సురేందర్, శ్రీనివాస్, గోపి, రాజ్ కుమార్, కరీముద్దీన్, సంతోష్ తదితరులు పాల్గొన్నారు.